నమస్తే. కన్యా రాశి వారికి మార్చి రెండు వేల ఇరవై ఐదు ప్రత్యేకమైన మార్పులను తెచ్చే నెల. ఈ నెలలో కొత్త అవకాశాలు రాకపోవచ్చు, కానీ ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే మంచి ఫలితాలు పొందొచ్చు. దీర్ఘకాలిక ప్రణాళికలు విజయవంతం కావడానికి ఇది మంచి సమయం. కెరీర్, ఉద్యోగం. ఉద్యోగం చేస్తున్న వారికి ఈ నెలలో అదనపు బాధ్యతలు పెరిగే సూచనలు ఉన్నాయి. మీ ప్రతిభను నిరూపించడానికి మంచి సమయం. మేనేజ్మెంట్తో సంబంధాలను మెరుగుపర్చుకోవడం మేలి. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి కొన్ని అవకాశాలు రావచ్చు, కానీ నిర్ణయం తీసుకునే ముందు అన్ని విషయాలను గమనించాలి. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు రావచ్చు, కానీ వాటిపై పూర్తిగా ఆలోచించి ముందుకు వెళ్ళాలి. ఆర్థిక పరిస్థితి. ఈ నెలలో ఆదాయ మార్గాలు స్థిరంగా ఉంటాయి. అయితే అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. పెట్టుబడులు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. దీర్ఘకాలిక పెట్టుబడులకు ఇదే సరైన సమయం. వృధా ఖర్చులను తగ్గించుకుని పొదుపును పెంచుకోవడం ఉత్తమం. ప్రేమ, దాంపత్య జీవితం. ప్రేమలో ఉన్నవారికి ఈ నెల కొన్ని మిశ్రమ ఫలితాలు అందించవచ్చు. చిన్న చిన్న అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది, కానీ అవి త్వరగా పరిష్కారమవుతాయి. వివాహితుల జీవితంలో శాంతి నెలకొనే అవకాశం ఉంది. పరస్పర అవగాహన పెరిగే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి, ముఖ్యంగా ఒత్తిడి, మానసిక ఆందోళన. పౌష్టికాహారం, వ్యాయామం చేయడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపర్చుకోవచ్చు. వ్యసనాలకు దూరంగా ఉండటం మంచిది. శుభ సమయాలు. ఈ నెలలో నాలుగవ, పదిహేనవ, ఇరవై ఎనిమిదవ తేదీలు శుభప్రదంగా ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలను ఈ రోజుల్లో తీసుకోవడం మంచిది. జాగ్రత్తలు. ఉద్యోగంలో అధిక ఒత్తిడి తీసుకోవద్దు. సమయాన్ని సమర్థంగా వినియోగించండి. పెట్టుబడులు చేసేటప్పుడు వృద్ధి అవకాశాలను పూర్తిగా విశ్లేషించండి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా సరైన జీవనశైలిని పాటించండి. మొత్తంగా మార్చి రెండు వేల ఇరవై ఐదు కన్యా రాశి వారికి స్థిరమైన పురోగతిని అందించే నెల. కొత్త అవకాశాలను ఉపయోగించుకుని జాగ్రత్తలతో ముందుకు వెళితే విజయాన్ని సొంతం చేసుకోవచ్చు.